నమస్తే, నా పేరు కోపల్లె ఫణికుమార్, తెలంగాణ ఫెడరల్ నుంచి. ఈరోజు ఒక కీలకమైన డెవలప్మెంట్ జరిగింది. అదేమిటంటే కల్వకుంట్ల తారక రామారావు, కల్వకుంట్ల కవిత అంటే అన్నా చెల్లెళ్ళు ఇద్దరి మీద హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి సంబంధించి నిధుల గోల్మాల్ విషయంలో ఫిర్యాదు అందింది. వీళ్ళిద్దరి మీద తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు ఎండ లక్ష్మీనారాయణ కంప్లైంట్ చేశాడు. ఎందుకనంటే హెచ్సిఏ నిధుల గోల్మాల్లో అన్నా చెల్లెళ్ళిద్దరు కూడా భాగస్వామ్యం ఉందని, వీళ్ళు కీలక పాత్ర పోషించారని, కాబట్టి ఇప్పటికే అరెస్టు చేసినటువంటి ఐదు మందితో కలిపి వీళ్ళ మీద కూడా కేసు నమోదు చేసి వీళ్ళని కూడా అరెస్టు చేసి విచారించాలి, అప్పుడు కానీ నిజానిజాలు బయటకు రావు అని లక్ష్మీనారాయణ ఫిర్యాదులో పేర్కొన్నాడు. ఇంతకీ హెచ్సిఏ విషయం ఏమిటంటే, ఈ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అంటే హెచ్సిఏ అంటారు దాన్ని. ఆ విషయం బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రావు అనేటువంటి ఒక వ్యక్తి హెచ్సిఏ అధ్యక్షుడు అయ్యాడు. ఆయనకి క్రికెట్తో కానీ దేంతో సంబంధం లేదు నిజానికి. అయితే ఒక చిన్న చిన్న క్లబ్బులకి అధ్యక్షుడు, కార్యదర్శులుగా రకరకాల వాళ్ళు ఉంటారు. ఇట్లాంటి క్లబ్బులు చాలా ఉన్నాయి. హెచ్సిఏ అధ్యక్షుడిగా పోటీ చేయాలి అంటే ఏదో ఒక క్లబ్కి అధ్యక్షుడిగా ఉండాలి. సో కొంతమంది ప్రతిపాదించినట్లు ఒక క్లబ్బుకు జగన్మోహన్ రావు అధ్యక్షుడిగా ఉన్నట్లు ఒక ఇది తీసుకొచ్చి, డాక్యుమెంట్ తీసుకొచ్చి దరఖాస్తు చేసుకుని ప్రెసిడెంట్గా పోటీ చేశాడు. బీఆర్ఎస్ అధికారంలో ఉంది కాబట్టి తెర వెనక నుంచి వ్యవహారాలు నడిపి ఏదో ఒక రకంగా జగన్మోహన్ రావు అధ్యక్షుడు అయిపోయేటట్టుగా చేశారనేటువంటి ఆరోపణలు చాలా ఉన్నాయి. జగన్మోహన్ రావు అధ్యక్షుడైన దగ్గర నుంచి హెచ్సిఏ వ్యవహారాలు మొత్తం అస్తవ్యస్తంగా తయారైనాయి. ఆర్థిక వ్యవహారాలన్నీ చాలా చెత్తగా నిర్వహించారు అనేటువంటి ఆరోపణలు చాలా ఉన్నాయి. ఇంత బలీయమైన ఆరోపణల కారణం ఏంటంటే దాదాపు నూట డెబ్బై కోట్ల రూపాయలు దుర్వినియోగం జరిగాయి అనేటువంటి బలమైన ఆరోపణలు ఉన్నాయి. ఆరోపణలే కాదు, ఆధారాలు కూడా ఉన్నాయని చాలామంది రకరకాల డాక్యుమెంట్స్ని, అంటే జగన్మోహన్ రావు చేసినటువంటి మోస మోసాలు, సంతకాలు ఫోర్జరీ చేసి నిధులు స్వాహా చేయటము, ఇట్లాంటి అనేక అభియోగాల మీద ఆధారాలంటూ చాలామంది ఇప్పటికే సిఐడి పోలీసులకు ఆధారాలు ఇచ్చారు. వీటన్నిటి వెనకాతల అంటే జగన్మోహన్ రావును వెనక ఉండి నడిపించింది కల్వకుంట్ల తారక రామారావు, కవితే. అన్నా చెల్లెళ్ళు ఇద్దరు ప్రోద్బలంతోనే జగన్మోహన్ రావు హెచ్సిఏలోకి దూరాడని, వాళ్ళ అండతోనే తను గెలిచాడని, సో అతను చేసినటువంటి నిధుల దుర్వినియోగంతో వీళ్ళ పాత్ర కూడా చాలా ఎక్కువగా ఉంది. అంటే వీళ్ళ ఉద్దేశం ఏమిటంటే డైరెక్ట్గా చెప్పలేదు కానీ ఎండ లక్ష్మీనారాయణ వాళ్ళు అతను వాళ్ళు నిధుల దుర్వినియోగం చేసి తినేసిన డబ్బులో వీళ్ళకి అన్నా చెల్లెళ్ళకి చేరింది అన్న అర్థం వచ్చేటట్టుగా కంప్లైంట్ చేశారు. మరి సిఐడి పోలీసులు ఏం చేస్తారనేది చూడాలి. సహజంగానే వీళ్ళు కాంగ్రెస్ అధికారంలో ఉన్నారు. ఎండ లక్ష్మీనారాయణ లాంటి తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ వాళ్ళు హెచ్సిఏ నిధుల గోల్మాల్ మీద కంప్లైంట్ ఇచ్చి పనిలో పనిగా కవితను, కేటీఆర్ను కూడా జతపరిచారు. కాబట్టి సిఐడి పోలీసులు ఆ దిశగా ఆలోచించే అవకాశం ఉంది. ఒకవేళ గనక ఈ ఫిర్యాదును పరిగణలోకి తీసుకుంటే ఖచ్చితంగా అన్నా చెల్లెళ్ల మీద సిఐడి వాళ్ళు కేసులు నమోదు చేస్తారు. కేసు అంటూ నమోదు చేసిన తర్వాత విచారణకు నోటీసులు ఇస్తారు, విచారిస్తారు. ఆ తర్వాత ఏం జరుగుతుందని చూడాలి. Thank you.